చూస్తున్నట్టు ఇట్లా మొత్తం వేలు పెట్టి చూస్తున్నట్టు కూడా.
బెదిరించినానే చెప్తున్నా కదా, బెదిరించిన.
సో అంటే మీరు బెదిరియడమే మీ పనే. దగ్గర దగ్గర నాలుగైదు వేల మందికి ఫ్యామిలీ మెంబర్ అయిన ఇసుక వస్తేనే వచ్చేసి ఈ రోజు పర్మిషన్ తీసుకుంటున్నా డబ్బులు ఏంటని ఆ రోజుల్లో నువ్వు ఇట్లా చేస్తున్నావు అంటే ఎవరు నమ్ముతారు?
అవును, పేదలకు
రైల్వే గేట్ నుంచి మనం ప్రభా టాకీస్ వరకు వస్తుంటే అసలు మంచు కురుస్తుందా దుమ్ము కురుస్తుందా అన్నట్టుంది. కార్పొరేటర్ గా మీరు కాంటెస్ట్ చేయకుండా వేరే వాళ్ళు వస్తారు, వాళ్ళకి ఛాన్స్ ఏంది?
నాకు కంట్రోల్ కాలేక నేను వైన్ షాప్ దగ్గరికి వెళ్ళి, మరి ఎందుకు ఇంత నిర్లక్ష్య వైఖరంగా పోలీసులు ఉన్నారో నాకు అర్థమైతలేదు. కానీ అది
తర్వాత నెక్స్ట్ అంటే అది పట్టించుకోవాలి. మరి ఎందుకు కాలేదు వచ్చింది? మరి బీసీ హాస్టల్లో చాలా మంది పిల్లలు ఉంటారు.
అవును
ఎక్కడ చూసినా కానీ కూడా ఈ రోజుల్లో మరుగుదొడ్లు, యూరినల్స్ ప్రాబ్లమ్స్, చాలా ఫుడ్ ప్రాబ్లం అని అంటుంది.
అవును
మరి ఒక్కసారైనా అని పోయి హాస్టల్లో పోయి తిన్నారా? ఈ ఇరవై ఆరో తారీఖు వచ్చిందంటే బాడీ డిజాల్వ్ అయిపోతుంది, కార్పొరేషన్ గా మీరు మాజీ అయిపోతారు. సో దొంగలు, దోపిడీ దొంగలు వాళ్ళు వీళ్ళు వస్తూ ఉంటారు.
రైల్వే స్టేషన్ ముప్పై ఐదో డివిజన్ పరిధిలోకే వస్తుంది.
ఎందుకులే ఈ ప్రజలు పబ్లిక్ అని చెప్పేసి అనుకుంటారు. లేక
మా గల్లీలో పేదలు రూపాయి రూపాయి కూడబెట్టుకొని ఇల్లు కట్టుకుంటున్నారు, మీరు వాళ్ళకి ఇట్లా చేయడం అన్యాయం అని చెప్పేసి పేద ప్రజలు చిన్న చిన్న సమస్యలున్నా, చిన్న చిన్న పెళ్లిళ్ళున్నా ఎందుకు అనుకుంటాం అన్న, ఇన్ని రోజులు మనం గుండెలో పెట్టుకొని చూసుకున్నాం పబ్లిక్ని. అవును,
వచ్చిన తర్వాత దొంగ ఓట్లు అంటే మీరు ఐదు వేల మందిని ఐడెంటిఫై చేయలేరు కదా.
కానీ ఇట్లాంటి తప్పిదాలు జరిగినాయి.
నిరుద్యోగులు చాలా మంది ఉన్నారు. సెంట్రల్ స్కీమ్స్ అని స్టేట్ స్కీమ్స్ అని చాలా వస్తుంటాయి.
అవును,
ఎంత సంపాదించారు రాజకీయాలకు వచ్చి ఎంత సంపాదించారు?
నేను నేను రాజకీయాలకు రాకముందు అంతో కొంత బయట నాకున్న నెట్వర్క్తోని నేను సంపాదించుకుంటుండే. జాబ్ చేసో లేకపోతే నేను బయట కొంచెం అక్కడిక్కడ రియల్ ఎస్టేట్ చేసో సంపాదించుకుంటుండే.
సెటిల్మెంట్ చేసింది వాళ్ళు బట్టి అన్నీ ఏమేమి ఉండాలనో అవన్నీ వచ్చినాయి మీ దాంట్లో. బార్ అంటే ఒక గొడవ అంటే ఇవన్నీ కామన్గా తాగిన తర్వాత పంబోడి అంటే కొంచెము ఇరుకిరుకు ఇండ్లు తోటి ఎక్కువ అంటే థర్టీ ఫైవ్ డివిజన్లో వంజరి సోదరులు ఎక్కువ ఉంటారు.
అవును,
ఏ కాల్ వచ్చినా కానీ కూడా అర్ధరాత్రి అయినా కానీ కూడా మీరు పోవాల్సి వస్తుంది.
కార్పొరేటర్కి వచ్చినాం, సంపాదించేసుకున్నాం, లైఫ్ సెటిల్ చేసుకున్నాం. భారతీయ జనతా పార్టీలో ఎవరున్నా కానీ వాళ్ళని దగ్గరుండి గెలిపించే బాధ్యత కూడా నాదే. మాకు అరవింద్ అన్నతోని సత్సంబంధాలు ఉన్నాయి.
ఓకే.
సో ఆయన ఆయన గురించి మాకు ముందే తెలుసు, ఆయన విజన్ ఏంది, సో ఆయన రాజకీయాలకు వస్తుండని చెప్పేసి మేము కూడా ఇక అలాంటి నాయకుడితోని చేయగలిపి మేము కూడా వెళ్తే మా భవిష్యత్తు కూడా మంచిగా ఉంటుంది. ప్లస్ ఈ ఈ తరం రాజకీయానికి అట్లాంటి నాయకుడు కావాలి కాబట్టి ఆయన లీడర్షిప్లో వర్క్ చేయడానికి నేను కూడా ప్రత్యక్ష రాజకీయాలకు రావడం జరిగింది.